దేవుని బిడ్డలారా, ఈ దినము మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వచనాన్ని ధ్యానిద్దాం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తూ ఉన్నాడు. ఎవరైతే భారముతో, సమస్యలతో, బాధలతో మరి జీవిస్తూ ఉన్నారో, ఏదో ఒక విషయంలో భారము కలిగి బాధపడుతున్నారో, ఆ భారాన్ని తీసివేసుకోలేక, ఆ సమస్యలను, ఆ రోగమును, ఆ వ్యాధిని తీసివేసుకోలేక బాధపడుతున్నారో, దేవుని బిడ్డలారా, ప్రతి విధమైన భారముతో, అది ఏ భారమైనా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, భారం మోసుకునుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన యొద్దకు వచ్చి, ఆయన సన్నిధికి వచ్చి మొరపెట్టినట్లయితే మన భారము ఆయన తీసివేస్తాడు. మన భారము ఆయన పైన మోపుము అని బైబిల్ సెలవిస్తూ ఉంది. నిజముగా మన భారములు ఆయన మీద మోపినట్లయితే దేవుడు మనల్ని విడిపిస్తాడు. అంతేకాకుండా బైబిల్ సెలవిస్తున్న ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడు. మనము ఆయన కాడెత్తుకొని మనము ఆయన వద్ద నేర్చుకున్నట్లయితే మన ప్రాణములకు విశ్రాంతి దొరుకును. దేవుడు అట్టి కృప మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.